డిప్యూటీ సీఎం పిఠాపురం నియోజకవర్గం శాసనసభ్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు శనివారం మెగా జాబ్ మేళా నిర్వహించారు. కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో సుమారు ఇరవై నాలుగు కంపెనీలు ఈ జాబ్ మేళా నిర్వహించి రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు. అనంతరం జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి మాట్లాడుతూ విద్యార్హత కలిగిన ప్రతి ఒక్కరూ ఈ ఉద్యోగాలను అప్లై చేసుకుని తమ సామర్థ్యానికి తగ్గ ఉద్యోగాన్ని సాధించుకోవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Vikasa Society members and all the job aspirants present here. అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఇది I want to appreciate the efforts put up by the Vikasa Society that they have been continuing this effort to provide opportunity మన అందరికీ యంగ్ మైండ్స్ ఎదురు ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు, they are providing proper opportunities for them to get the employment that they deserve. మన దగ్గరే చాలా మంది ఆల్రెడీ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. They are they are they are capable enough, కానీ కరెక్ట్గా ఉన్కి స్పెషాలిటీ పరంగా whatever capabilities they have, whether they are appointed the jobs that they deserve or not. ఈ ప్రకారం సొసైటీ, ఈ Vikasa Society has been working continuously. So first I want to appreciate the P D గారు ఎఫర్ట్స్. ఇక్కడ కమిషనర్ కూడా ప్రాపర్గా అరేంజ్మెంట్స్ కూడా చేశారు. We have already received, as uh, informed just now, that we have already received uh, registrations more than two hundred people already. More than forty companies కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. So it's a very good opportunity for all of you, all the job aspirants present here, that you can showcase that you are deserving enough for this opportunity.
ఇచ్చిన Skoch gold and platinum award కూడా వికాసాకు రావడం జరిగింది. అదేవిధంగా ఎంతో ప్రతిష్టాత్మకమైన ఇండియన్ ఎక్సలెన్స్ ఎక్సలెన్స్ అవార్డు కూడా మాకు వికాసాకి వరించడం జరిగింది. అదేవిధంగా ఆ, ఇండియా గవర్నమెంట్ ఇండియా నుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎప్రిషియేషన్ అవార్డు కూడా వికాసాకి రావడం జరిగింది. ఇది because of వికాసాకి చేసిన సేవలకు గుర్తించి ఈ అవార్డులు మేము పొందడం కూడా జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన స్కీమ్స్ అని ఉంటాయి, నాట్స్, నాప్స్ అనేవి. నాప్స్లో థర్డ్ పార్టీ అగ్రిగేటర్ అనే స్కీమ్ ఉంటుంది. ఈ స్కీమ్ కూడా ఎంటైర్ ఆంధ్ర తెలంగాణలో ఒక వికాసాన్ని వికాసకే పొంది రావడం జరిగింది. ఇది కూడా మాకు చాలా ఆనందదాయకమైన విషయం. ఈ స్కీమ్ ద్వారా వేలాది మంది పిల్లలకు మేము ట్రైనింగ్ ఇచ్చి, O J T on the job training ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడానికి మాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇలాంటి మరిన్ని ఎన్నో ప- ప- కార్యక్రమాలు చేయడానికి కూడా మాకు జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు మాకు దగ్గరుండి ఆదేశించి ఉన్నారు. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా జాబ్ మేళాలు నిర్వహించే పిల్లలకి ఎవరికైతే స్కిల్ అప్గ్రేడ్ కావాలో ఆ స్కిల్కి ట్రైనింగ్ ఇచ్చే పిల్లలకి కూడా ఉద్యోగ అవకాశాలు పొందవలసిందిగా కూడా మాకు జిల్లా కలెక్టర్ గారు కూడా ఆదేశించి ఉన్నారు. సార్, ఈరోజు యాక్చువల్గా మనకి నలభై ఒక్క కంపెనీ వచ్చింది సార్. సుమారుగా రెండు వేల ఐదు వందల వేకెన్సీస్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. వీటిలో మనకి IT computer sector అంటే సాఫ్ట్వేర్ రంగము, ఫార్మా, ఎలక్ట్రికల్ రంగము, అన్ని రంగాలు అన్ని కలిపి ఈరోజు మనకి రెండు వేల ఐదు వందల వేకెన్సీస్ రావడం జరిగింది సార్. ఇప్పటికే మనకి రిజిస్ట్రేషన్ ఒక టూ థౌజండ్ వరకు అయ్యింది. ఒంటి గంట వరకు కూడా రిజిస్ట్రేషన్ జరుపుతాము. అయితే వీళ్ళందరికీ కూడా మాక్సిమం ఈరోజు ఈవినింగే ఆఫర్ లెటర్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది సార్. అందరికీ కూడా సెలెక్ట్ అయిన అభ్యర్థులందరికీ కూడా ఆఫర్ లెటర్ ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు కాకినాడ పార్లమెంట్లో పిఠాపురం నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు, అలాగే వికాస పీడీ గారు ఏర్పాటు చేసిన, అంటే కలెక్టర్ గారు వికాస పీడీ గారు ఏర్పాటు చేసిన ఈ జాబ్ మేళాలో ఒక పది రోజుల నుంచి నేను ఇక్కడ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారు, జన మిగతా జన సైనికులు, కేడర్ అంతా కూడా వాళ్ళతో కలిసి వర్క్ చేసి ఈ జాబ్ మేళాని క్రియేట్ చేయడం జరిగింది. జాబ్ మేళాని ఒక టెన్ డేస్ ముందే లాంచ్ చేసాం. లాంచ్ చేసినప్పటికీ కూడా సుమారు ఎనిమిది వేలు టు పదివేల మంది విద్యార్థులు, జాబ్ లేని విద్యార్థులు ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ రోజే ఇందులో నలభై పైగా మల్టీనేషనల్ కంపెనీస్ కూడా రావడం జరిగింది. ఇందులో సుమారు రెండు వేల నాలుగు వందల జాబ్స్ ఈ రోజు సాయంత్రానికల్లా ఇవ్వడం జరుగుతుంది. అలాగే సాఫ్ట్వేర్ కంపెనీస్లో సెకండ్ రౌండ్, థర్డ్ రౌండ్ ఏదైనా ఉన్నా సరే వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చి అందులో కూడా సెలెక్ట్ అయ్యేలాగా వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఎవరికైనా జాబ్స్ రాకపోయినా సరే వాళ్ళకి మళ్ళీ మల్టీనేషనల్ కంపెనీస్తో టైఅప్ అయిన స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకి ఆ స్కిల్ని ఇంప్రూవ్ చేసి మళ్ళీ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఇక్కడ ఈ జాబ్ మేళాన్ని క్రియేట్ చేస్తూ కాకినాడ పార్లమెంట్లో అలాగే పిఠాపురం నియోజకవర్గంలో జాబ్ లేని యువతీ యువకులు ఎవరు ఉండకూడదనే ఒక ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే దీన్ని ప్రారంభించారో దాన్ని సక్రమంగా పూర్తి చేసి జాబ్ లేని యువతీ యువకులు ఎవరు కూడా ఇక్కడ ఉండకుండా చేయటమే మా లక్ష్యం. జాబ్ ఆస్పిరెంట్గా ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేస్తానికి వచ్చిన అందరికీ నా గుడ్ విషెస్ తెలుపుతూ, రాని వాళ్ళు నిరుత్సాహ పొందకుండా స్కిల్ డెవలప్మెంట్ క్లాసెస్ని అటెండ్ అయ్యి ఆ స్కిల్ని డెవలప్ చేసుకుని మళ్ళీ రాబోయే కాలంలో ఏర్పాటు చేయబోయే జాబ్ మేళాస్లో అందరూ కూడా జాబ్ వచ్చేలాగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.